హాయ్ అండి, ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా స్టాక్ వచ్చేసింది మనకి. రీస్టాక్ అయినవి కొన్ని ఉన్నాయి, కొత్తగా వచ్చిన కలెక్షన్ అయితే కొత్తగా ఉ- కొన్ని ఉన్నాయి. సో అన్నిట్లోని ఫస్ట్ ఎక్కువ డిమాండ్ ఉన్నవి మనం థర్టీ టు ఫార్టీ పీసెస్ తెప్పించిన శారీస్ అండి. శ్రీలీల శారీస్ అనమాట. ప్యూర్ జార్జెట్ శ్రీలీల శారీ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎవరైనా సరే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. సో మీకు ఇది ఒకటి చూపి శ్రీలీల శారీ ఒకటి మీకు చూపిస్తున్నాను చూడండి. Multi colour pure georgette sari వచ్చిందండి. చాలా ట్రెండింగ్ ఉందన్నమాట ఆన్లైన్లోని. ఈ ప్రైస్కి చీర వస్తుందంటే మీరు కూడా నమ్మలేరు, అంత బాగుంది శారీ క్వాలిటీ. కానీ కిందన సాటిన్ బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ స్ట్రైప్స్ వచ్చాయి, సిల్వర్ స్ట్రైప్స్, మల్టీ కలర్ వచ్చిందనమాట. సో ఇది బ్లౌజ్ అండి. సో మనం తీసుకురాగానే మన బుక్ స్టాక్ రాకముందే టెన్ శారీస్ వరకు బుక్ అయిపోయాయి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గొల్లబామ శారీస్. అందరూ అడుగుతున్న గొల్లబామ శారీస్ కూడా మనకి స్టాక్ వచ్చేస్తుందండి. ఇదైతే గొల్లబామ చీరలు. ఇవి కూడా మనకి ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి. బట్ మీకు ఒకసారి చూపిద్దాం అనే ఉద్దేశంతో అన్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. సో ఇదైతే గొల్లబామ్మ శారీస్ అండి. వైలెట్ కలర్ వచ్చింది. సో అలా ఆల్ ఓవర్ గొల్లబామ్మ డిజైన్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇందులో సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సెపరేట్గా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇవన్నీ కూడా గొల్లబామ్మ చీరలు అనమాట. సో ఇంకా మనకి ట్రెండింగ్ డిజైన్స్ కూడా చాలా వరకు రీస్టాక్ అయ్యాయండి. సో యూనిఫామ్ శారీస్ అనమాట. ఇది వైలెట్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. సో జూట్ సిల్క్ శారీస్ అండి. యూనిఫామ్ శారీస్ చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా మనకి. ఇదంతా కూడా కిందన ప్యారెట్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది, ప్రింట్ కాదు. సో ఇవి యూనిఫామ్ మనకి టెన్ పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్ అయితే పైన వైలెట్, కిందన పర్పుల్ కలర్లో టెన్ పీసెస్ వరకు స్టాక్ అయితే వచ్చింది. సో అలానే కొన్ని కొత్త డిజైన్స్ కూడా వచ్చాయండి. ప్రతిదీ మీకు ఒక్కొక్కటి శాంపిల్ చూపిస్తున్నాను అనమాట. డీర్స్ డిజైన్ అండి. కింద టెంపుల్ బార్డర్ వచ్చి డీర్స్ డిజైన్ వచ్చింది. పైన అంతా కూడా బ్రాసో వీవింగ్ వస్తుంది అనమాట. ఇవైతే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా రీస్టాక్ అయిన శారీస్ చూపిస్తున్నాను. సో వైలెట్ కలర్, ఇవి స్టాక్ తెచ్చినప్పుడల్లా ఇవి టెన్ పీసెస్ తెచ్చుకుంటూనే ఉంటాము. సో ఇవి మల్టీ కలర్ డోలా సిల్క్ శారీస్ అనమాట. ఇవి టెన్ పీసెస్ వరకు స్టాక్ వచ్చింది. సో నెక్స్ట్ ఇంకా అందరూ ఎదురు చూస్తున్న చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీస్ అండి. మంగళం సిల్క్ లో బాందిని డిజైన్ చాక్లెట్ బ్రౌన్ శారీస్ అనమాట. ఈ డిజైన్ ఈ కలర్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, నేను కూడా చాలా నుంచి వెయిట్ చేస్తున్నా. సో పైన లైట్ కలర్ వచ్చి కిందన కొంచెం డార్క్ బ్రౌన్ వచ్చింది అనమాట. మంగళం సిల్క్ బాందిని డిజైన్ శారీస్ అండి. టెన్ పీసెస్ వరకు అయితే స్టాక్ ఉంది, మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో వన్ మోర్ సెట్ అయితే సో ఇవి ఇవన్నీ మంగళం సిల్క్ శారీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రష్డ్.
నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ వచ్చి క్రష్డ్ ఫ్యాబ్రిక్లో నుండి మనకి అంతా కూడా ఇవి ట్రెండింగ్ ఉన్న శారీస్ తెలుసు కదా. కింద స్కాలప్ బార్డర్, సీక్వెన్స్తో స్కాలప్ బార్డర్ వచ్చింది. ఇవైతే సిక్స్ కలర్స్ సెట్ అయితే కొత్తగా వచ్చేస్తుంది మనకి. సో ఇంకా గొల్లబామ డిజైనే కాకుండా చాలా మంది ఇంకా వేరే డిజైన్స్ కూడా పోస్ట్ చేయండి అని అడుగుతున్నారు. సో అందులోనే హాతీ డిజైన్ ఒకటి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో హాతీ డిజైన్ ఒకటి అండ్ డోలక్ డిజైన్ ఒకటి రీస్టాక్ అయ్యా రీస్టాక్ కాదు, కొత్తగా వచ్చింది స్టాక్ అయితే. మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, బటర్లా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అంతా స్వరోస్కి వర్క్ వస్తుంది why multi colour stone తోటి. సో ఇది చూసారు కదా, మొత్తం అంతా డోలక్ డిజైన్ తోటి ఇలా వస్తుంది అనమాట శారీ. ఇందులో సిక్స్ కలర్స్, ఈ డిజైన్లో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అందులో కలర్స్, డోలక్ డిజైన్లో కలర్స్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ యూనిఫామ్ శారీ అండి, మల్టీ కలర్ యూనిఫామ్ శారీ అనమాట. ఇందాక మనం వైలెట్కి పర్పుల్ బార్డర్ చూసాం కదా, ఇదైతే షిబోరి డిజైన్ వస్తుంది అనమాట. మల్టీ కలర్ షిబోరి డిజైన్ మీద సేమ్ ప్యారెట్ వీవింగ్ వస్తుంది. ఇది మల్టీ కలర్లో యూనిఫామ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది గొల్ల హాతీ డిజైన్ అండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇంకొక ఇంకొక ఫ్యాబ్రిక్ మన ఇంకొక డిజైన్ అయితే pure georgette, sixty gram georgette fabric మీద ఈ విధంగా హాతీ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్తో స్వరోస్కి వర్క్ తోటి వచ్చింది. ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినవి మనకి. యూనిఫామ్ శారీ సెట్ వైజ్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే షాప్కి వచ్చి కానీ లేదా ఆన్లైన్లో కానీ బుకింగ్ చేసుకోండి. Thank you.